అందరికీ శుభదినం. మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలకు ఎన్నడూ కను విని ఎరుగని చూడని విధముగా అత్యధిక సంఖ్యలో మన తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా, పక్క రాష్ట్రాల నుండి కాకుండా ప్రపంచ నలుమూలల నుండి తరలి వచ్చిన తెలుగు జాతికి, తెలుగు యువతకు, తెలుగు మహిళలకు, ఓటర్ల మహాశయులకు అందరికీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రాక్షస పరిపాలన నుండి విముక్తి కావడానికి, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, భావితరాల భవిష్యత్తు కోసం ఎంతో కసితో మీరందరూ చాలా దూరం నుండి భారీ సంఖ్యలో తరలి వచ్చి మన తెలుగుదేశం కూటమి అభ్యర్థులకు ఓటు వేసినందున మంచి మెజారిటీతో మన కూటమి ప్రభుత్వం ఏర్పడి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఇది తథ్యం. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటు వేసి గెలిపిస్తున్నందుకు మీ యువతి యువకులకు, ఓటర్ల మహాశయులకు, యావత్ తెలుగు జాతికి అందరికీ పేరు పేరున మా తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ మీ నందమూరి రామకృష్ణ. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జోహార్ అన్న ఎన్టీఆర్.